కుమ్మరి చేతిలోకి మట్టి రాక మునుపు ఆ మట్టికి విలువ ఉంటుందా? అందరు తొక్కుతాం, నడుస్తాం. కానీ మట్టి కుండగా మార్చబడ్డ తర్వాత కూడా మట్టుకున్న విలువే కుండకుంటుందా? వేరే విధంగా ఉంటుంది. అంటే దాని విలువ మార్చబడిద్ది. అలాగే మనిషి కూడా మట్టి వంటి వాడే. నేల మట్టితో అంటే ఎందుకు పనికిరానిటువంటి మట్టితో దేవుడు మానవుణ్ణి చేశాడు. ఇందులో రెండు తేడాలు ఉన్నాయండి. కుమ్మరివాడి చేతులు పనికిరాని మట్టి పెడితే అది ఒక పనికొచ్చే పాత్రగా తయారైద్ది. ఆ పాత్రకు కానీ ఆ కుండకు కానీ జీవం ఉండిద్దా? ప్రాణం ఉంటుందా? ఉండదు. కానీ దేవుని యొక్క అద్భుతమైనటువంటి సృష్టి ఏంటో తెలుసా? దేవుడు నరుణ్ణి నేల మట్టి నుంచి తీసినప్పటికీ, ఎందుకు పనికిరాని మట్టితో దేవుడు మానవుణ్ణి సృజించినప్పటికీ, ఆ విలువలేని మట్టితో తయారు చేయబడినటువంటి మానవుణ్ణి ఒక బొమ్మలాగా, ఒక రాతిలాగా, ఒక విగ్రహంలాగా ఉంచకుండా దేవుడు ఆ మట్టికి జీవాత్మను ఊది ఒక చలనం ఉన్నటువంటి వ్యక్తిగా దేవుడు తయారు చేశాడు.